karrapendalam అనేది అడవిలో దొరికే ఒక దుంప. మనకైతే ఈ karrapendalam దుంపను కాల్చుకొని తినడం వరకు అయితే తెలుసు. ఇక్కడ మా రిలేటివ్ మా వదిన గారైతే కర్రపెండలంతో ఒక స్వీట్ని తయారు చేస్తున్నారు. చూడండి, ఆ దుంపని కొబ్బరి కోరే దాంతో ఇలా సన్నగా కోరుకొని దాన్ని గట్టిగా ఇట్లా పిండేసేసి
இது ஏலக்காய். ஏலக்காய் ஏலக்காய் உள்ளே போட்டு காமிச்சியா? அடுத்தது தேங்காய்
అలా 4 యాలుక్కాయల్ని, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కల్ని, కొద్దిగా దాల్చిన చెక్కను కూడా ఇట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలంట.
போட்டுட்டு இதை அரைக்க கிரைண்ட் பண்ண.
స్టవ్ మీద పాన్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా నెయ్యి వేసి తురిమి ఆ రసమంతా తీసేసిన ఈ కర్రపెండలంని ఈ పాన్లో వేసి రెడ్డిష్గా ఫ్రై చేసుకుంటూ అందులో కొద్దిగా బెల్లం, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న దాల్చిన చెక్క, యాలుక్కాయలు, కొబ్బరి మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసి దోరగా ఫ్రై చేశారు. అలా మొత్తాన్ని కూడా ఇలా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలంట. అలా వాటన్నిటిని ఒక 15 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత, సిమ్ములో పెట్టి మాత్రమే ఫ్రై చేసిన తర్వాత ఆ మొత్తాన్ని ఇలా చూడండి, మనకి సాంబార్ గంటలు ఉంటాయి కదా, గుంట గంట కూడా అని అంటారు, దాంట్లోకి ఆకారం కోసం మాత్రమే, షేప్ కోసం మాత్రమే తనైతే ఇలా పెట్టేసి ఇడ్లీ పాత్రలో, ఇడ్లీ కుక్కర్ ఉన్నా పర్లేదు, ఇక ఇదంతా ఇడ్లీ పాత్రలోకి ఇలా సర్దేసుకొని ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి స్టీమ్ మీద. స్టీమ్ మీద కుక్ చేసుకున్న తర్వాత మనం ఇక సర్వ్ చేసుకొని తినేయడమేను. నెయ్యితో కలిపిన karrapendalam sweet. Karrapendalam sweet తయారీ విధానం చూసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.